అయ్యో ఇలా.
హాయ్ గైస్, మా నాయన వచ్చినా ఎవరు చూస్తలేరు.
ఎట్లయినా
అది కాదు, ఎవరు చూస్తలేరు.
మా సాంప్రదాయం గైస్ ఇదంతా సాంప్రదాయని.
అందరి కాళ్ళు మొక్కుతుండు మా తాత.
మొక్కిండు ఫస్ట్ నాయ మొక్కిండు.
అది కాదు, ఎంతైనా మన దాంట్లో ఎవరైనా కాళ్ళు మొక్కుడు ప్రోగ్రాం బాగుంటది.
నేనే ముందుగా వస్తుంది.
బాగుంటది.
మీ కొత్త వాళ్ళకి మోసం చేయాలంటే
నేనే ఊకే మామ మా ఇంటికి వస్తే ఏంది ఎప్పుడన్నా అంట ఊకే. నేను లేనప్పుడు ఎప్పుడో వచ్చి నువ్వు పోయినా అని చెప్పినవాట.
గమనంగా గణేష్ కళ్యాణ్ చేస్తారా?
గది కాదు మరి ఒక్కడికి ఇట్లా వచ్చిపోవాలి సాయంత్రం టైంలో అయినా.
వాడు ఒక గ్లాస్ తీసుకురా.
బాగా నా తాత అంటుండే మనవాడు.
తాతకు ఒక గ్లాస్ తీసుకురా.
ఒక గిలాస్ అడున్నాయి పోవా, అమ్మమ్మ ఇస్తుంది ఒక గిలాస్ అట్టు అంటుంది. ఇక నడువు జ్యోతి, డబ్బు నీడ పెట్టేస్తాను.
నడు ఆడబెట్టి అప్పుడు ఇక అయిపోయింది.
ఈ జ్యోతినే ఎత్తుకోమ్మ.
ఆడి మనం పోదాం, పోయి అందరం పోదాం ఆడి కూడా.
మళ్ళీ నాకు కంటెంట్ రావద్దా గైస్?
హాయ్ గైస్,
మా మామయ్య చెప్పు గాయస్, చెప్పలేదేంది గాయస్ నువ్వు?
హాయ్.
మల్లేష్ మామ చెప్పలేదేంది?
అయ్యో
మళ్ళీ తీసుకుంటాడు గాయస్.
తీరా
తీసిన తీసిన
అది
బామ్మని 10 మాట మొక్కుతూనే ఉండాలి.
మళ్ళీ తీసుకుంటాడు గాయస్ అవ చేతిలోకి వెళ్ళి వీడియో కోసం.
హాయ్ గాయ్స్, మా
అగో
ఆగో.
మామకు నేను మందు వస్తున్నా. మా కోడలు వీడియో తీస్తుంది.
బాగోకు బాదు బాగోకు బాదు
ఒక ఆయన కాలు కొక్కుతుండు.
మా మామకు ఇగో మా మామకు మందు ఇస్తున్నా నేను.
మా బామ్మకి ఏదో ఇస్తలేరు.
మళ్ళీ ఇక మొక్కనే ఉంటుంది.
ఇష్టమే, నీకు ఏం కావాలి ఇస్తా.
ఆగో.
ఇగో
ఇలా ఎక్కువైంది గాయస్ కొంచెం.
హాయ్ గాయ్స్, మా బాబాయ్ కాలు మొక్కుతున్నాం మేము.
నీకు ఏం కావాలి ఇస్తా చెప్పిన కాదు.
ఎవడు ఇస్తున్నాడు. హాయ్ గాయ్స్, మా బావ కాలు మొక్కినాం. ఇగో మా తమ్ముడు, నేను అన్నయ్యనైతా. బోనాల పండుగ లేచినాడు బావ.
అదిగో
ఇదే మా బావ, మా అక్కని ఇచ్చినాం.
చెల్లె,
ఇగో ఈమె మా చెల్లె.
మీ అక్క మీ చెల్లె, మీ అక్కేది?
మా అక్క.
మీ అక్క, మీ అక్కేది?
నిద్రపోయింది,
మా అక్క పెట్టుకుంది కదా,
సిగమవుతుందా?
నిద్రపోయింది.
జరంత హైట్ లో ఉంటది, దింపడానికి కొద్దిగా టైం పడుతుంది. హాయ్ గాయ్స్,
అగో అక్క చెప్పవా గైస్?
ఈమె పెద్ద అక్క.
మీ పెద్ద అక్క.
ఇగో ఈ అక్కనేమో బోనం ఎత్తుకుంది. ఎవరు? ఇగో ఈ మదనక్క. ఇగో ఈ అక్కనేమో కొద్దిగా దేవుడు వస్తాడు.
ఫ్రెండ్స్, ఇగో మా కాలు ఇగో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, ఇగో మా అక్క, ఇగో మా పెద్దక్క, మా చిన్నక్క, మా చెల్లె, ఇగో మా
హాయ్ గాయ్స్,
మీరు కూడా అక్కడ
అన్నయ్య,
నువ్వు కూడా.
మా బావ,
కాదు, మా బావ ఏం మంచిగా ఉంటాయి, మాకు కూడా అప్పుడప్పుడు మేము యూజ్ చేస్తాం.
అప్పుడప్పుడు, ఓకే.
Hi friends.
Okay, right. కోపం వచ్చినా, మా బావ బాగుంటాం.
మంచి.
మా బావ చూసుకుంటాడు అన్ని, ఏదైనా సరే.
ఏదైనా.
ఓ రోజు తిట్టుకుంటాం, నాలుగు రోజులు మంచిగా ఉంటాం.
మళ్ళా.
అయితే ఇప్పుడు మందు ఏమైనా ఉందా లేదా?
ఇష్టమే.
మా బావ ఏం
నా బామ్మారికి ఫుల్ బాటిల్ ఇస్తా మా బామ్మారికి.
ఓకే.
మా తమ్మిన వాళ్ళ ఇంటికాడ గాయ్స్, బోనాల పండుగ ఉన్నా కానీ మా బావ ఒక ఫుల్ బాటిల్ తెప్పిస్తా గాయ్స్. మాకు చాలు, ఓ రెండు బీర్లు, ఒక ఫుల్ బాటిల్ బస్. మా బావ ఓకే. మా పెద్ద అల్లుడు రాలేదు, మా చిన్న అల్లుడు వచ్చిండు.
మీ చిన్నల్లుడా?
మా చిన్న అల్లుడు.
ఈయన మీ చిన్నల్లుడా?
మేము తెచ్చిపెట్టామే.
ఆడ నించొని చూస్తాడంట గాయ్స్, ఇటు సైడ్ ఆ ఫోటో దిగని అటు సైడ్ పోయిండు గాయ్స్.
ఇగో ఈయన మా చిన్న అల్లుడు.
మీ చిన్నల్లుడు ఏం తాగుతాడు గాయ్స్?
నడపల్లుడు అంటే ఇక చిన్నల్లుడు రాలేలే. అప్పటి వరకు అయితే ఈయననే చిన్నల్లుడు.
ఓకే.
మా పెద్ద అల్లుడు ఇంటికాడ కొద్దిగా నీరసం వచ్చి పండుకున్నాడు.
మీకు అల్లుడు ఎప్పుడు అదే వస్తుంది.
అదే.
ఎన్నడన్నా మంచిగా
ఆ మాటలు మాట్లాడతాను పడుతుంది.
వీడు నా బొమ్మది గాయ్స్, ఇక బ్యాండ్ కొడుతున్నాడు.
ఈమె మా చిన్న మరదలు.
ఓకే.
మంచి వ్యక్తి, మంచి మరదలు.
మంచి చిట్టి ఆహా, ఓకే.
మా తమ్ముడు ఇప్పుడే వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. నా కొడుకు ఈమెకి.
నెక్స్ట్?
నెక్స్ట్ బిడ్డ పుడుతుంది.
నెక్స్ట్.
చాలు మాకు.
ఓకే.
ఆ బిడ్డను మాకే ఇస్తుంది. ఎందుకంటే మాకు బిడ్డలు లేరు కాబట్టి.
ఓకే.
ఇయ్యవా? Okay, thank you.
Bye.
Video తీసినందుకు. అందరూ షేర్ చేయండి, లైక్ కొట్టండి, అందరూ డన్ చేయండి.
సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి. మా కోడలు అందరికీ ఏదంటే అది మంచిగా వీడియోలు తీసి పంపిస్తుంది.
ఓకే.
Bye guys.
Bye. ఇదే.